హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి కరెంట్ అఫైర్స్ పరంగా ప్రజెంట్ జరిగినటువంటి ICC ఛాంపియన్ ట్రోఫీ 2025, 38వ జాతీయ క్రీడలు, అదేవిధంగా ఖోఖో ప్రపంచ కప్ 2025 వీటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అదేవిధంగా క్రికెట్కు సంబంధించి ఐసీసీ సంబంధించి కొంచెం ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మీరు చేసేటువంటి ఒక చిన్న సపోర్ట్ జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనం రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి ఈ ఎగ్జామ్ టైంలో రివిజన్ ఎగ్జామ్స్ రాయడం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎవరైనా మన రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే మొత్తము 15 షెడ్యూల్స్, 25 రివిజన్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మీకు ఒకేసారి సెండ్ చేస్తాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. కేవలం 300 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఫ్రెండ్స్, టైంపాస్ మెసేజెస్ చేయొద్దు. జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫస్ట్ ICC ఛాంపియన్ ట్రోఫీ 2025 గురించి ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ ఐసీసీ అంటే ఏంటి, ప్రస్తుత ఐసీసీ చైర్మన్ ఎవరు, మరి ఫస్ట్ ఎప్పుడు జరిగాయి, ఫస్ట్ వీటి గురించి చూద్దాము. తర్వాత ప్రెసెంట్ వాటి గురించి అయితే అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ ఐసీసీ ఫుల్ ఫామ్ ఏంటి? ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్, అందరికీ తెలిసిందే. ఐసీసీ ఫుల్ ఫామ్ ఏంటి? International cricket council. మరి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ ఫ్రెండ్స్ ఇది. ఐసీసీ ప్రస్తుత చైర్మన్ ఎవరు? ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. ఎందుకంటే క్రికెట్ పరంగా కాబట్టి కొంచెము హైలైట్ చేసుకోండి. మరి ఐసీసీ చైర్మన్ ఎవరు అంటే జై షా, హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్రస్తుత ఐసీసీ చైర్మన్ ఎవరు అంటే జై షా అనేటువంటి పేరు మీద ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి ప్రస్తుత బీసీసీఐ అధ్యక్షుడు ఎవరు? బీసీసీఐ అధ్యక్షుడు అంటేనే రోజర్ బిన్నీ, రోజర్ బిన్నీ. అదే బీసీసీఐ సెక్రటరీ ఎవరు అంటే దేవజిత్ సైకియా. ఈ పాయింట్స్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఐసీసీ వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఐసీసీ ఫుల్ ఫామ్ వచ్చేసరికి ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. ప్రస్తుత ఐసీసీ చైర్మన్ ఎవరు? జై షా. మరి ఇక్కడ ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ప్రస్తుత బీసీసీఐ అధ్యక్షుడు ఎవరు అంటే రోజర్ బిన్నీ, రోజర్ బిన్నీ. అదే ఐపీఎల్ బేస్ చేసుకొని ప్రస్తుత ఐపీఎల్ చైర్మన్ ఎవరు అంటే అరుణ్ ధుమాన్, అరుణ్ ధుమాల్. హైలైట్ చేసుకోండి ఇది కూడా. ఈ 3 పాయింట్స్ మాత్రం కొంచెము హైలైట్ చేసుకోండి. మరి ఇక్కడ ఐసీసీ గురించి మనం ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ICC గురించి కొంచెం ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ICC ఫస్ట్ వచ్చేసరికి 1998లో ఫ్రెండ్స్, హైలైట్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసరికి 1998లో బంగ్లాదేశ్లో నిర్వహించడం అయితే జరిగింది. 1998లో ఎక్కడ నిర్వహించారు? బంగ్లాదేశ్లో నిర్వహించడం అయితే జరిగింది. మరి ఎవరు రన్నరప్గా ఉన్నారు, ఎవరు విజేత అంటే వెస్టిండీస్పై దక్షిణాఫ్రికా విజయం సాధించింది. దక్షిణాఫ్రికా విజయం అయితే సాధించింది. అంటే ఇక్కడ ఫస్ట్ ICC పరంగా మనం ICC champion trophy పరంగా మనం అబ్జర్వ్ చేస్తే 1998లో బంగ్లాదేశ్లో నిర్వహించడం జరిగింది. మరి ఫైనల్లో విజేతగా వెస్టిండీస్పై దక్షిణాఫ్రికా విజేతగా నిలవడం అయితే జరిగింది. మరి అప్పుడు ఆ ట్రోఫీని మనము ICC knockout trophy అని కూడా చెప్తాం. అంటే 1998లో జరిగినటువంటి ICC champion ట్రోఫీని మనము ICC knockout ట్రోఫీగా కూడా మనం ఇక్కడ చెప్తున్నాము. అంటే ప్రీవియస్ ఇన్ఫర్మేషన్ పరంగా అబ్జర్వ్ చేస్తే 1998లో బంగ్లాదేశ్లో నిర్వహించడం జరిగింది. ఎవరిపైన ఎవరు గెలిచారు? వెస్టిండీస్ పైన దక్షిణాఫ్రికా గెలవడం అయితే జరిగింది. అంటే ఫస్ట్ విజేత దక్షిణాఫ్రికాగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. ఇది గత అంటే ఫస్ట్ది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీకు ఫస్ట్ పరంగా చెప్తున్నా. రెండవ ICC ఎప్పుడు జరిగింది అంటే 2000 సంవత్సరంలో జరిగింది. 2000 సంవత్సరంలో జరిగింది. మరి ఇంకా ప్రెజెంట్ గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఇండియా గురించి మనం ఒక పాయింట్ చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎందుకు ఇండియా గురించి ఒక పాయింట్ చెప్పొచ్చు అంటే ఈ ఛాంపియన్ ట్రోఫీల పరంగా ఇండియా 3 సార్లు సాధించింది. చూడండి, ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. 3 టైటిళ్లతో అత్యంత విజయవంతమైన జట్టుగా నిలిచినటువంటి జట్టు ఏంటి అంటే మన భారత్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. ఇండియా అంటే ఏ ఏ సంవత్సరంలో వచ్చింది అంటే 2002లో వచ్చింది, 2013లో వచ్చింది. ప్రెజెంట్ ICC champion trophy 2025లో కూడా మన ఇండియా విజయం సాధించడం అయితే జరిగింది. మరి ఇన్ఫర్మేషన్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ICC champion trophy 2005 అంటేనే మనకు మెయిన్గా గుర్తు రావాల్సింది ఇండియా. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ మధ్య ఎలా అడుగుతున్నాడంటే, ఒకప్పుడు డైరెక్ట్గా అడిగేవారు, ప్రస్తుతం డైరెక్ట్గా అడగడం లేదు ఫ్రెండ్స్. ప్రస్తుతం ఎలా అడుగుతున్నాడంటే ICC champion trophy 2025కి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి లేదా సరికాని జతను గుర్తించండి అంటున్నాడు. ఓకేనా? మీకు ప్రీవియస్ వీడియోలో చాలా ఇంపార్టెంట్ చెప్పాను చూడండి. ప్యారిస్ ఒలింపిక్స్ 2024 చెప్పాను. ప్రీవియస్ వీడియో మీరు అబ్జర్వ్ చేస్తే ప్యారిస్ పారా ఒలింపిక్స్ 2024 కూడా మీకు క్లియర్గా ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాము. ఒలింపిక్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఆ వీడియో కూడా అబ్జర్వ్ చేయగలరు. మరి ఇక్కడ మెయిన్ పాయింట్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే నిర్వహించిన తేదీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిర్వహించారు అంటే ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు. ఓకేనా? అంటే ఇక్కడ ICC champion ట్రోఫీకి సంబంధించినటువంటి కొన్ని మెయిన్ పాయింట్స్ అబ్జర్వ్ చేస్తే ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఫిబ్రవరి 19, 2025. ఎప్పుడు ఎండ్ చేశారు? మార్చ్ 9, 2025. అంటే ఫిబ్రవరి 19, మార్చ్ 9. ఫిబ్రవరి 19 అంటే 2025లో జరిగిందే ఇది. సో మనకి ఇక్కడ ICC champion trophy అంటేనే మనకు 2025 హైలైట్ కావాలి. ఎప్పుడు, ఏ నెల? ఫిబ్రవరి నెల. ఎప్పుడు? ఫిబ్రవరి 19 నుండి మార్చ్ 9 వరకు. 19 to 9 highlight చేసుకోవాలి, 19 to 9. మరి ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశాలు ఏంటి అంటే పాకిస్తాను, యుఏఈ. మరి యుఏఈ ఫుల్ ఫామ్ ఏంటి? యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. హైలైట్ చేసుకోవాలి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. అంటే ఇక్కడ ICC champion trophy 2025కు ఆతిథ్యం ఇచ్చిన దేశాలను గుర్తించండి అంటాడు. ఓకేనా? అంటే ఎక్కడ నిర్వహించడం జరిగింది అంటే ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశాలు ఏంటి అంటే పాకిస్తాను, యుఏఈ. యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. నెక్స్ట్ విజేత ఎవరు అంటే ఇండియా. ఇది మూడో టైటిల్ అనమాట. ఫస్ట్ టైటిల్ ఎప్పుడు వచ్చింది? ICC champion trophy 2025. ICC champion ట్రోఫీలో భారత్ మొదటి ఛాంపియన్ ట్రోఫీగా ఏ సంవత్సరం గెలుచుకుంది అంటే 2002. మొదటి ఛాంపియన్ ట్రోఫీ వచ్చేసరికి 2002, రెండవ ఛాంపియన్ వచ్చేసరికి 2013. మరి ఈ 2025లో సాధించినటువంటి ట్రోఫీ మూడవ టైటిల్గా మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం అనమాట. మరి రన్నరప్గా నిలిచినటువంటి జట్టు ఏంటి అంటే న్యూజిలాండ్. అంటే ఇక్కడ ఓవరాల్గా ICC champion trophy 2025లో న్యూజిలాండ్పై ఇండియా విజయం సాధించడం అయితే జరిగింది. Next player of the series వచ్చేసరికి Rachin Ravindra, New Zealand player. Player of the match వచ్చేసరికి రోహిత్ శర్మ, ఫైనల్ మ్యాచ్లో మంచి స్కోర్ చేశాడు. అత్యధిక పరుగులు వచ్చేసరికి రచిన్ రవీంద్ర, న్యూజిలాండ్ క్రికెటర్. అత్యధిక వికెట్లు మాట్ హెన్రీ, న్యూజిలాండ్ ప్లేయరే. అంటే ఇక్కడ ఓవరాల్గా ICC champion trophy 2025లో అత్యధిక పరుగులు కానివ్వండి, అత్యధిక వికెట్లు కానివ్వండి, ప్లేయర్ ఆఫ్ the series కానివ్వండి, మొత్తం న్యూజిలాండ్ వాళ్ళకే రావడం అయితే జరిగింది. ప్లేయర్ ఆఫ్ the series, అదేవిధంగా అత్యధిక పరుగులైతే రచిన్ రవీంద్ర, రచిన్ రవీంద్ర. అత్యధిక వికెట్లు అయితే మాట్ హెన్రీ, మాట్ హెన్రీ. ఈ పాయింట్స్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 2025 మార్చి 9వ తేదీన దుబాయ్లో జరిగిన ఫైనల్లో భారత్ న్యూజిలాండ్పై విజయం సాధించడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ICC champion trophy 2025 final ఎక్కడ జరిగింది అంటే దుబాయ్లో. నెక్స్ట్ లీగ్ మ్యాచ్లో 3 మ్యాచ్ల్లో పాటు సెమీఫైనల్, ఫైనల్లో ఆడినటువంటి 5 మ్యాచ్ల్లో ఓటమి లేకుండా, ఓకే అదంతా అవసరం లేదు. బట్ ఇక్కడ ఓవరాల్గా మనం ఏం చెప్పొచ్చు అంటే ICC champion trophy 2025 విజేత ఎవరు అంటే ఇండియా అనేది హైలైట్ చేసుకోండి. మరి ICC champion trophy 2025 ఇండియాకు ఎన్నవ టైటిల్గా చెప్తున్నాము అంటే మూడవ టైటిల్గా చెప్తున్నాము. ICC champion trophy 2025 runner-up ఎవరు అంటే న్యూజిలాండ్. ఇప్పటి వరకు ICC champion ట్రోఫీలో ఎక్కువ టైటిల్స్ గెలుచుకున్నటువంటి జట్టు ఏంటి అంటే మాత్రము మనకు ఆన్సర్ ఏమవుతుంది? ఇండియా అవుతుంది. తర్వాత వచ్చేసరికి ఆస్ట్రేలియా ఫ్రెండ్స్. ఆస్ట్రేలియా అయితే 2 సార్లు సాధించింది. ఎప్పుడెప్పుడు? 2006, 2009. 2006, 2009లో ఆస్ట్రేలియా 2 సార్లు సాధిస్తే 2002, 2013, 2025 మొత్తం మనకు 3 టైటిల్స్ రావడం అయితే జరిగింది. ఇయర్స్ చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. 2002, 2, 13, 25. చూడండి ఒక్కసారి 2 + 11 యాడ్ చేసామనుకోండి, 13 + 12 యాడ్ చేసామనుకోండి 25. అంటే ఇక్కడ ఓవరాల్గా 11 12 యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. 2002 మొదటిది, దానికి 11 యాడ్ చేస్తే 2013, దానికి 12 యాడ్ చేస్తే 2025. అంటే 2002, 2013, 2025లో మనకు ఛాంపియన్ ట్రోఫీలు 3 సార్లు టైటిల్స్ రావడం అయితే జరిగింది. ఈ పాయింట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. మరి వరల్డ్ కప్ల పరంగా మనకి ఎన్నిసార్లు వచ్చినాయి ఇప్పటికంటే 2 సార్లు వచ్చాయి ఫ్రెండ్స్. వరల్డ్ కప్స్ ఎప్పుడెప్పుడు వచ్చాయి? 1983లో వచ్చింది. 1983లో మనకు వరల్డ్ కప్స్ ఎప్పుడెప్పుడు వచ్చాయనేది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా హైలైట్ చేసుకోండి. ఎప్పుడెప్పుడు వచ్చాయి? 1983లో ఒకసారి వచ్చింది. అదేవిధంగా 2011లో కూడా మనకు ఒకసారి టైటిల్ రావడం అయితే జరిగింది. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఎప్పుడెప్పుడు? 2011లో ఒకసారి, 1983లో ఒకసారి రావడం అయితే జరిగింది. మరి 83లో ఇంగ్లాండ్లో విజేతగా భారత్ నిలిస్తే రన్నరప్గా ఎవరు నిలిచారు అంటే వెస్టిండీస్. అంటే వెస్టిండీస్పై భారత్ 1983లో ప్రపంచ కప్ విజేతగా నిలవడం అయితే జరిగింది. అదే 2011లో అయితే మాత్రము, ఓకేనా, 2011లో అయితే మాత్రము శ్రీలంకపై భారత్ విజయం సాధించడం అయితే జరిగింది. ఆ పాయింట్స్ కూడా హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ క్రికెట్ గురించి వచ్చింది కాబట్టి ఒక ఇంపార్టెంట్ పాయింట్ హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఈ టాపిక్ వచ్చింది కాబట్టి మీకు మరో ఇంపార్టెంట్ కూడా మీరు ఇక్కడ రైజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ఒకరోజు అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లో ద్విశతకాన్ని సాధించినటువంటి మొదటి ఆటగాడుగా మనం ఎవరిని చెప్పుకుంటాము? మొదటి ఆటగాడు అంటే ద్విశతకము అంటే 200 పరుగులు చేసినటువంటి మొదటి ఆటగాడు హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లలో అంటే వన్డేల్లో అత్యధిక వ్యక్తిగత స్కోర్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే 200 పరుగులు చేసిన మొదటి ఆటగాడుగా మనం ఎవరిని చెప్పుకుంటాము అంటే సచిన్ టెండూల్కర్. ఎవరు ఫ్రెండ్స్ ఇక్కడ? సచిన్ టెండూల్కర్. హైలైట్ చేసుకోండి, చాలా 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 ఇంపార్టెంట్. 2010లో ఏ జట్టుపై? దక్షిణాఫ్రికాపై 200 పరుగులు నాటౌట్గా నిలిచడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీరు ఓవరాల్గా ఇంపార్టెంట్ పాయింట్గా మనం చెప్పుకోవాలి అనుకుంటే అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లో 200 పరుగులు చేసినటువంటి, అంటే ద్విశతకాన్ని చేసిన మొదటి ఆటగాడుగా మనం ఎవరిని చెప్పుకుంటాము అంటే సచిన్ టెండూల్కర్. చాలా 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 ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. 2011లో వీరేంద్ర సెహ్వాగ్ చేశాడు 219 పరుగులు. అంతకుముందు ఆస్ట్రేలియా, ఓకేనా, ఆస్ట్రేలియా ప్లేయర్ కూడా చేశాడు బెలింగా క్లార్క్. ఓకేనా, మీరు హైలైట్ చేసుకోవాలి. ఓకే, అక్కడ కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రం కొన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసుకోవాలి. రోహిత్ శర్మ కూడా చేశాడు ఫ్రెండ్స్, 2014లో 264 పరుగులు చేశాడు శ్రీలంకపై. అంటే ఇక్కడ మీరు మెయిన్గా ఒకరోజు అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లో ద్విశతకాన్ని సాధించినటువంటి మొదటి ఆటగాడుగా మనం ఎవరిని చెప్పుకుంటాము అంటే సచిన్ టెండూల్కర్. హైలైట్ చేసుకోవాలి. భారత్ ప్లేయర్ బేస్ చేసుకొని సచిన్ టెండూల్కర్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ICC champion trophy 2025 గురించి అయితే మీకు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ మహిళల 2020 ప్రపంచ కప్ 2025 గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ICC మహిళల టీ20 ప్రపంచ కప్ టైటిల్ పోరులో న్యూజిలాండ్ కొత్త విశ్వ విజేతగా అవతరించింది. 2024 అక్టోబర్ 20న కివీస్ జట్టు, కివీస్ అంటే న్యూజిలాండ్, కివీస్ జట్టు 32 పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాపై నెగ్గింది. అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకోవచ్చు అంటే మహిళల టీ20 ప్రపంచ కప్ 2024 విజేత ఎవరు అంటే న్యూజిలాండ్. హైలైట్ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. న్యూజిలాండ్ 2020 ప్రపంచ కప్ సాధించడం ఇదే తొలిసారి. 2019, 2010లలో న్యూజిలాండ్ ఫైనల్లో ఓడిపోయి రన్నరప్గా నిలిచడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా మరి మనం భారత్ని బేస్ చేసుకొని కూడా చెప్పొచ్చు. టీ20, ఓకేనా, టీ20 వరల్డ్ కప్స్ మన భారత్కి ఎప్పుడెప్పుడు వచ్చాయి అంటే 2007లో ఒకసారి వచ్చింది, 2024లో కూడా ఒకసారి వచ్చింది. ఓకేనా, ఏది మామూలు పురుషుల పరంగా, ఇది మహిళల పరంగా చెప్తున్నా. ఓకేనా, మహిళల పరంగా చెప్తున్నా. ఓవరాల్గా భారత్ సాధించినటువంటి టీ20 వరల్డ్ కప్స్ 2007లో వచ్చింది, 2024లో కూడా వచ్చింది ఫ్రెండ్స్. 2007, 2024 ఈ రెండు పాయింట్స్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి 2024 మహిళల్లో విజేతగా ఎవరు నిలిచారు అంటే న్యూజిలాండ్ నిలవడం అయితే జరిగింది. ఓకేనా, మామూలుగా మన పరంగా బాయ్స్ ICC champion trophy అదే టీ20 వరల్డ్ కప్స్ పరంగా అయితేనేమో 2024 భారత్, బట్ మహిళల టీ20 వరల్డ్ కప్ అయితే మాత్రము ఎవరిగా చెప్పుకుంటున్నామంటే ఇక్కడ న్యూజిలాండ్. ఇది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి.
నెక్స్ట్ 38వ జాతీయ క్రీడలు. మరి జాతీయ క్రీడలను బేస్ చేసుకొని మనము కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ కూడా మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే జాతీయ క్రీడలు అంటేనే మొదటి జాతీయ క్రీడలు, ఎందుకంటే మొదటి అనేది ఎప్పటికైనా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మరి మొదటి జాతీయ క్రీడలు అంటేనే మనకు 1924లో లాహోర్లో జరిగాయి, హైలైట్ చేసుకోండి. ఓకేనా? మొదటి జాతీయ క్రీడలు ఎప్పుడు జరిగాయి? 1924లో లాహోర్లో జరిగాయి అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇది 38వ. మరి దానికి ముందు 37వ జాతీయ క్రీడలు వచ్చేసరికి గోవాలో జరిగాయి. ఓకేనా? ఎక్కడ జరిగాయి అంటే గోవాలో జరిగాయి. నెక్స్ట్ దానికన్నా ముందు 35వ జాతీయ క్రీడలు అయితే 2015లో కేరళలో జరిగాయి. కేరళలో జరిగాయి. అంటే ఇక్కడ ఇప్పుడు ఓవరాల్గా 38వ జాతీయ క్రీడలు అంటేనే మనకు ఎక్కడ జరిగాయి అంటే ఉత్తరాఖండ్లో జరిగాయి. 38 ఉత్తరాఖండ్, 37 వచ్చేసరికి గోవా, 35 వచ్చేసరికి కేరళలో జరిగాయి. ఎక్కడ? కేరళలో జరిగాయి. మొదటి జాతీయ క్రీడలు ఎప్పుడు జరిగాయి? 1924లో. ఎక్కడ జరిగాయి? లాహోర్లో జరిగాయి అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి ఇక్కడ 38వ జాతీయ క్రీడలను బేస్ చేసుకుని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతారంటే 38వ జాతీయ క్రీడలకు సంబంధించి, 38వ జాతీయ క్రీడలకు సంబంధించి 2025కు సంబంధించి సరికాని జతను గుర్తించండి అంటాడు. సరికాని జతను గుర్తించండి అని చేసి ఈ పథకాలను బేస్ చేసుకుని అడగడం అయితే జరుగుతుంది. సో వాటిని గురించి మనం ఇక్కడ క్లియర్గా హైలైట్ చేసుకోవాలి. మరి ఇక్కడ చూడండి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగాయి? జనవరి 28 నుంచి ఫిబ్రవరి 14 వరకు ఎక్కడ జరిగాయి అంటే ఉత్తరాఖండ్లో జరగడం అయితే జరిగింది. హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? 38వ జాతీయ క్రీడలు ఎక్కడ జరిగాయి? ఉత్తరాఖండ్లో జరిగాయి. 32 క్రీడా విభాగాలు, 4 సాంప్రదాయ క్రీడల ఈవెంట్లో పాల్గొన్నాయి. మస్కట్ మౌలి ఇది ఉత్తరాఖండ్ రాష్ట్ర పక్షి మోనాల్ నుంచి ప్రేరణ పొందింది. థీమ్ వచ్చేసరికి గ్రీన్ గేమ్స్. ట్యాగ్లైన్ వచ్చేసరికి సంకల్ప్ సే శిఖర్ తక్. ట్యాగ్లైన్ థీమ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. 38వ జాతీయ క్రీడలు 2025 యొక్క థీమ్ను గుర్తించండి అంటాడు. ఓకేనా? 38వ జాతీయ క్రీడలు 2025 యొక్క థీమ్ ఏంటి అంటే గ్రీన్ గేమ్స్. ట్యాగ్లైన్ వచ్చేసరికి సంకల్ప్ సే శిఖర్ తక్. మరి ఇక్కడ మరి ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి మొత్తం మీద ఎన్ని పతకాలు సాధించింది అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి 18వ స్థానంలో ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? 18వ స్థానంలో ఉంది. 7 స్వర్ణ పతకాలు, 1 రజతము, 6 కాంస్య పతకాలు, మొత్తం ఎన్ని అంటే 14 పతకాలు సాధించడం అయితే జరిగింది.
అదే తెలంగాణ అయితే మాత్రము 26వ స్థానంలో ఉంది. 3 స్వర్ణాలు, 1 రజతము, 12 కాంస్యాలు, మొత్తము 18. మొత్తము 18. అంటే ఇక్కడ స్వర్ణాలు ఆంధ్రప్రదేశ్ ఎక్కువ సాధించడం అయితే జరిగిందనమాట. మరి మొదటి ర్యాంకు, రెండవ ర్యాంకు, మూడవ ర్యాంకు అనేటి మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి సర్వీసెస్ జట్టు మొదటి ర్యాంకు, మహారాష్ట్ర రెండవ ర్యాంకు, హర్యానా మూడవ ర్యాంకు. సర్వీసెస్, మహారాష్ట్ర, హర్యానా మొదటి 3 స్థానాలు. ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం ఏంటి? 18. మరి స్వర్ణాలు ఇక్కడ మ్యాచ్ the following అడుగుతాడు. ఎలా అడుగుతాడు? 38వ జాతీయ క్రీడలకు సంబంధించి 2025 జాతీయ క్రీడలకు సంబంధించి క్రింది వాటిని జతపరచండి అని ఇస్తాడు. ఒక సైడ్ ఏమో జట్టు ఇచ్చేసి, ఒక సైడ్ ఏమో స్వర్ణాలు ఇచ్చేసి వాటిని మ్యాచ్ చేయమంటాడు. అంటే సర్వీసెస్ 68 స్వర్ణాలు సాధించింది, మహారాష్ట్ర 54 స్వర్ణాలు, హర్యానా 48 స్థానాలు, ఆంధ్రప్రదేశ్ 7 స్వర్ణాలు, తెలంగాణ 3 స్వర్ణాలు. అవి కూడా హైలైట్ చేసుకోండి, మొత్తం కూడా హైలైట్ చేసుకోండి. సర్వీసెస్ 121, అయితే ఇక్కడ స్వర్ణాలు ఎక్కువ ఉన్నాయి చూడండి. ఓకేనా? మహారాష్ట్ర మొత్తం వచ్చేసరికి 201, హర్యానా 153, ఆంధ్రప్రదేశ్ అయితే 14. ఈ పాయింట్ మీరు కొంచెము హైలైట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మెయిన్గా మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే 38వ జాతీయ క్రీడలు 2025 ఎక్కడ జరిగాయి అంటే మాత్రం ఉత్తరాఖండ్లో జరిగాయి, ఫస్ట్ పాయింట్. ఓకేనా? నెక్స్ట్ 38వ జాతీయ క్రీడలు 2025 యొక్క థీము, ట్యాగ్ లైన్ ఏంటి, ఇంపార్టెంట్. 38వ జాతీయ క్రీడలు 2025లో భారత జట్టు స్వర్ణాలు ఎన్ని సాధించింది లేదా ఎన్నవ స్థానంలో నిలిచింది? ఓకేనా? 18వ స్థానంలో నిలిచింది. ఎన్ని స్వర్ణాలు? 7 స్వర్ణాలు. మొత్తం ఎన్ని అంటే 14. ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఖోఖో ప్రపంచ కప్ గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఖోఖో ప్రపంచ కప్ 2025 విజేత ఏంటి అంటే మనకి ఇక్కడ భారత్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా ఆటలకు సంబంధించి వస్తున్నాయి కాబట్టి మీరు ఇక్కడ కొన్ని ఆటలను బేస్ చేసుకుని కూడా చెప్పొచ్చు ఫ్రెండ్స్. దేశాలు జాతీయ క్రీడలను బేస్ చేసుకుని ఒక వీడియో చేశాను, ఒక్కసారి మీరు దాన్ని కూడా హైలైట్ చేసుకోండి. అదేవిధంగా ఆటగాళ్ళ సంఖ్య కూడా చాలా ఇంపార్టెంట్. ఖోఖో అంటేనే మనకు ఖోఖోలో ఎంతమంది ఉంటారు? 9 మంది. ఖోఖో ఆటలో ఆటగాళ్ళ సంఖ్య ఎంత అంటే 9. క్రికెట్ అయితే 11. క్రికెట్ అయితే 11. మీకు ఆల్రెడీ ప్రీవియస్లో కూడా చెప్పాను, ఒక్కసారి ఆ వీడియో కూడా మీరు అబ్జర్వ్ చేయగలరు. మొట్టమొదటి ఖోఖో ప్రపంచ కప్ ఇండియాలోని న్యూజిలాండ్ ఎక్కడంటే న్యూఢిల్లీ ఇందిరాగాంధీ స్టేడియంలో జరిగింది. పురుషుల, మహిళల విభాగాల్లో భారత్ విజేతగా నిలిచింది. మహిళల ఫైనల్ ఫైనల్లో భారత్ 78-40తో నేపాల్పై, పురుషుల ఫైనల్ భారత్ నేపాల్పై 54-36తో నేపాల్పై విజయం అయితే సాధించింది. అంటే ఇక్కడ ఓవరాల్గా పురుషుల మహిళ రెండు విభాగాలలో కూడా భారత్ విజయం అయితే సాధించింది. అంటే ఇక్కడ ఖోఖో ప్రపంచ కప్ 2025 విజేత అంటేనే మనకు ఎవరు గుర్తు రావాలి? భారత్. భారత్ హైలైట్ చేసుకోవాలి. మహిళల ఫైనల్లో అయితేనేమో నేపాల్ పైనే, అదేవిధంగా పురుషుల ఫైనల్లో కూడా నేపాల్ పైనే భారత్ విజయం సాధించడం అయితే జరిగింది. అధికార ట్యాగ్ లైన్ ఏంటి? The world జియోస్కోప్. ఖోఖో ప్రపంచ కప్ 2025 అంబాసిడర్గా ఎవరున్నారు? సల్మాన్ ఖాను, టైగర్ ఫ్రాష్. టైగర్ ఫ్రాష్ అది కూడా హైలైట్ చేసుకోండి. భారత పురుషుల జట్టు కెప్టెన్గా ప్రతీక్ వైకర్, మహారాష్ట్ర. మహిళల కెప్టెన్గా అయితేనేమో ప్రియాంక ఉంగ్లే, మహారాష్ట్ర రాష్ట్రానికి సంబంధించిన వారు. రెండవ ఖోఖో ప్రపంచ కప్ ఎక్కడ జరగనుంది? 2027లో బర్మింగ్ హోమ్. ఎవరు ఆతిథ్యం ఇస్తున్నారు అంటే ఇంగ్లాండ్లో. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నెక్స్ట్ది అంటే మనకి ఇక్కడ 2024 అంటే ఇక్కడ ఇండియా మొట్టమొదటి ఖోఖో ప్రపంచ కప్ ఇండియాలోని ఎక్కడ జరిగింది అంటే ఇందిరాగాంధీ స్టేడియం న్యూఢిల్లీలో జరిగింది. అంటే ఇదే మొదటిది. రెండవది ఎక్కడ జరగనుంది అంటే 2027లో ఇంగ్లాండ్లో ఎడ్జ్బాస్టన్ స్టేడియం ఇంగ్లాండ్లో జరగనుంది అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్ అన్నమాట. ఇక్కడ ఓవరాల్గా ఖోఖో ప్రపంచ కప్ 2025 విజేత భారత్, ఇదే మొదటిదనమాట. మొట్టమొదటి ఖోఖో ప్రపంచ కప్ విజేత ఎవరు అన్నా కానీ మనకి ఇక్కడ భారతే హైలైట్ చేసుకోవాలి. ఎక్కడ జరిగింది అంటేనేమో న్యూఢిల్లీలో. రెండవ ఖోఖో, I mean next one అంటే ఇక్కడ రెండవ ఖోఖో ప్రపంచ కప్ 2027లో ఎక్కడ జరగనుంది అంటే మాత్రము ఎడ్జ్ బాస్టర్ స్టేడియము ఇంగ్లాండ్లో జరగనుంది అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ మరో ఇంపార్టెంట్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఆసియా క్రీడలను బేస్ చేసుకొని కూడా మొదటి ఆసియా క్రీడలు ఎప్పుడు జరిగాయి అంటే 1951. ఈ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి చెప్తున్నా. ఆసియా క్రీడలు కూడా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఒక్కసారి దీన్ని కూడా హైలైట్ చేసుకోవాలి. మొదటి ఆసియా క్రీడలు ఎప్పుడు జరిగాయి అంటే 1951లో, వేదిక న్యూఢిల్లీ అయితే న్యూఢిల్లీలో. ఓకేనా. మొత్తము భారత్ యొక్క స్థానం అప్పుడు ఎన్నో స్థానము అంటే రెండవ స్థానము, రెండవ స్థానము. ఆ పాయింట్ను కూడా హైలైట్ చేసుకోవాలి, ఎందుకంటే ప్రతిదీ ఇంపార్టెంటే కాబట్టి. మరి 2026లో జరిగేటువంటి ఆసియా క్రీడలకు వేదిక ఇవ్వనుంది ఏంటి అంటే నగోయా.
నగోయా. ఆ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. ఆసియా క్రీడలు అంటేనే మొదటి ఆసియా క్రీడలు జరిగిన సంవత్సరం ఎంత? 1951. 1951. మరి ఆసియా క్రీడల పితామహుడిగా మనం ఎవరిని చెప్తాము? జియాన్ సోంది. ఓకేనా? ఎవరు అంటే జియాన్ సోంది. ఆసియా క్రీడల పితామహుడిగా మనమైతే ఇతన్ని చెప్పుకోవచ్చు. ఈ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. మరి ఎక్కువసార్లు నిర్వహించిన దేశం ఏంటి అంటే థాయిలాండ్. ఓకేనా? ఆసియా క్రీడలు ఎక్కువసార్లు నిర్వహించిన దేశం ఏంటి అంటే థాయిలాండ్. మరి మొదటి ఆసియా క్రీడలు జరిగిన సంవత్సరం మాత్రము 1951 అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పొచ్చు. మరి క్రికెట్ గురించి వచ్చింది కాబట్టి రోహిత్ శర్మ అంటే భారత్ క్రికెటర్ అయినటువంటి రోహిత్ శర్మ 3 సార్లు వన్డేలలో ద్విశతకం అయితే సాధించాడు. అంటే 3 సార్లు ద్విశతకం అంటే తెలుసు కదా, 200 లేదా అంతకంటే ఎక్కువ పరుగులు రోహిత్ శర్మ ఇప్పటికి ఎన్నిసార్లు సాధించాడు అంటే 3 సార్లు అనేటువంటి పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి.